వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలలో నూతన కోర్సులు ప్రవేశపెట్టాలని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ ప్రభుత్వాన్ని కోరారు. ఘంటసాలలోని వ్యవసాయం పాలిటెక్నిక్ కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలను గురువారం సాయంత్రం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే బుద్ధ ప్రసాద్ మాట్లాడుతూ నియోజకవర్గంలో తాను ఏర్పాటు చేయించిన రెండు పాలిటెక్నిక్ కళాశాలలో ఒకటైన భావదేవరపల్లి ఫిషరీస్ పాలిటెక్నిక్ కళాశాలలో విద్యార్థుల కోర్సు పూర్తి కాగానే వారందరికీ ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగ అవకాశాలు లభిస్తుండడం హర్షణీయమని అన్నారు. దేశంలోనే మొదటి ఫిషరీస్ పాలిటెక్నిక్ కళాశాలగా ఏర్పడిన భావదేవరపల్లి కళాశాల సత్ఫలితాలు గమనించి దేశవ్యాప్తంగా అనేక ఫిషరీస్ పాలిటెక్నిక్ కళాశాలలు ఏర్పాటు జరిగిందన్నారు. అదే స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలలను అందుబాటులోకి వచ్చిన నేటి సాంకేతిక విద్యా కోర్సులు ప్రవేశపెట్టి విద్యార్థులకు విస్తృత ఉద్యోగ అవకాశాలు లభించేలా ప్రభుత్వం కృషి చేయాలని కోరారు. అసెంబ్లీలో తన ప్రతిపాదనల మేరకు గిరిజన హాస్టల్ భవనాలను జిల్లా కలెక్టర్ కళాశాలలకు అప్పగించారని ధన్యవాదములు తెలిపారు. నూతన భవనాల నిర్మాణానికి రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు సానుకూలంగా స్పందించినట్టు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. జడ్పీ మాజీ వైస్ చైర్మన్ గొర్రపాటి వెంకట రామకృష్ణ, సీనియర్ నాయకులు పరుచూరి సుభాష్ చంద్రబోస్, సర్పంచ్ బానావత్ వెంకటేశ్వరమ్మ, పిఎసిఎస్ చైర్మన్ బండి పరాత్పర్రావు, కళాశాల principal Veeramachaneni Satyapriyalalitha, vice principal J Padmavathi, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మధుర మధుర మీనాక్షి, కంచి పట్టున కామాక్షి, మహిని మహిమ గల మీనాక్షి, కాశీలో విశాలాక్షి.
మనం ముఖ్యంగా ఇది యాక్చువల్గా ఇది కాలేజీ ఈ కాలేజీ స్థాపించబడింది 2016లోనండి. ఇప్పటి వరకు 8 బ్యాచెస్ బయటకు వెళ్ళడం జరిగింది. 240 మంది విద్యార్థులు ఈ కాలేజీ నుంచి ఉత్తీర్ణత సాధించారు. ప్రస్తుతం 2024 బ్యాచ్, 25 బ్యాచ్ జరుగుతూ ఉంది. ఒకప్పుడు ఒక బ్యాచ్కి 34 సీట్లు ఉంటాయండి. ఒకప్పుడు 60 మంది విద్యార్థులు రెండు బ్యాచ్లు కలిపి ఒక 2 సంవత్సరాల వరకు ఈ కాలేజీలో ప్రతి సంవత్సరం 60 మంది విద్యార్థులు ఉండేవారు. గత 2 సంవత్సరాలుగా కొద్దిగా సంఖ్య తగ్గిపోవటం వల్ల కార్యక్రమం కూడా పలచబడింది. కానీ ఉన్న విద్యార్థులు కూడా బాగా యాక్టివ్గా అందరూ వాళ్ళ చదువుల్లో కానీ అన్నింటిలో కానీ మిగతా ఇతర రంగాల్లో కూడా బాగా రాణిస్తున్నారు. ఈ కళాశాలకి ఈ రోజున ముఖ్యంగా మన కళాశాల ముఖ్య అతిథిగా మన మండలి బుద్ధప్రసాద్ గారిని ఆహ్వానించి, ఎందుకంటే ఈ కళాశాల స్థాపన అనేది బుద్ధప్రసాద్ గారి వల్లనే జరిగింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు సార్ మన విద్యార్థిని విద్యార్థుల కోసం కాంపౌండ్ వాల్ నిర్మాణము, మన కళాశాలకు సీసీ రోడ్లు, ఇంకా ఇతర ఇతర మనకు కావాల్సిన అవసరాలను తీరుస్తూ మన కళాశాలపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ మన విద్యార్థిని విద్యార్థుల కోసం చాలా వరకు పాటుపడుతున్నారు. అందువలంగా ముఖ్య అతిథిగా ఈ రోజున సార్ని మనం ఆహ్వానించడం జరిగింది. ఈ ఫ్రెషర్స్ డే సందర్భంగా పాత విద్య రెండో సంవత్సరం విద్యార్థి.
ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం పక్షాన ఘంటసాలలో నడపబడుతున్న ఈ పాలిటెక్నిక్ కళాశాలకి నూతనంగా ఈ కళాశాల చేరటానికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులను ఆహ్వానించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకమైన విషయం.
ఎక్కడో దూర దూర ప్రాంతాల నుంచి మీరు ఈ కళాశాలలో చదవటానికి విచ్చేశారు. మీ అదృష్టం ఏంటంటే ఘంటసాల గ్రామంలో ఈ కళాశాలలో చదవటం అని చెప్పని నేను భావిస్తున్నాను. ఎందుకంటే చరిత్ర ప్రసిద్ధమైన గ్రామం ఇది. ఒకానొకప్పుడు నాగార్జున కొండ, అమరావతి, ఈ ఘంటసాల ఇవన్నీ కూడా బౌద్ధ కాలంలో విద్యా కేంద్రాలుగా వర్ధిల్లాయి. మహోన్నతమైన చరిత్ర ఈ గ్రామాన్ని. మీరు ఇక్కడ చదువుతున్నప్పుడు ఈ గ్రామం యొక్క చరిత్ర కూడా తెలుసుకోవాలి. ఇక్కడున్న బౌద్ధ మ్యూజియం చూడండి, బౌద్ధ స్తూపం చూడండి. దాంతోపాటు భారత స్వాతంత్ర సమరంలో కూడా ఈ గ్రామం వహించిన పాత్ర చాలా ప్రత్యేకమైనది. ప్రత్యేకించి రైతాంగ పోరాటాలకి పుట్టినిల్లు. ఇక్కడ ఇద్దరు మహానుభావులు, ఒక రైతు పెద్ద గొట్టిపాటి బ్రహ్మయ్య గారు, మరొకరు కిస్సాన వెంకట సుబ్బయ్య గారు, అంటే వీరి తాతగారు. వీరు కేవలం రైతు సమస్యల మీద వాళ్ళ జీవితాన్ని అంకితం చేసి రాష్ట్ర రైతు సంఘానికి అధ్యక్షులుగా కూడా పనిచేసి రైతు ఉద్యమం నడిపిన వారు. ఆ రకంగా రైతు ఉద్యమాలకు కూడా ఒక పుట్టినిల్లుగా ఈ ఘంటసాల నిలిచింది. అందుకే ఈ గ్రామంలోనే మనం కృషి విజ్ఞాన కేంద్రం ఏర్పాటు చేసుకున్నాం. అలాగే ఈ రోజున ఇక్కడ వ్యవసాయ పాలిటెక్నిక్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఇది ఈ పాటికి ఒక సమగ్రమైన పాలిటెక్నిక్గా రూపొందాల్సిన అవసరం ఉంది. అయితే దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాలుగా ఈ పాలిటెక్నిక్ గురించి ప్రభుత్వం పట్టించుకోకపోవటం, దీని విస్తరణకి ఆలోచించకపోవటం, తత్ఫలితంగా ఆ రోజున మేము ప్రారంభించినప్పుడు ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉన్నట్టుగా ఉండిపోయింది పరిస్థితి ఏర్పడింది. తిరిగి నేను మళ్ళా శాసనసభ్యుడిని అయిన తర్వాత ఈ పాలిటెక్నిక్ పరిస్థితి చూసి మళ్ళీ దీన్ని ఏదో రకంగా మనం మళ్ళీ వెలుగులో తేవాల్సిన అవసరం ఉంది, మనం స్థాపించిన సంస్థ అని చెప్పి ఆ రోజున ఎన్ఆర్జీఎస్ నిధులతో చుట్టూ ప్రహరీ గోడ కట్టించి దీనికి రక్షణ కల్పించాం. ఇక్కడ ఆడపిల్లలు చదువుకుంటున్నారు కనుక. అలాగే ఓ సిమెంట్ రోడ్డు కూడా ఇక్కడ వేయించడం జరిగింది. కానీ ఇవన్నీ కూడా వ్యవసాయ విశ్వవిద్యాలయం ఇవ్వాల్సిన అవసరం ఉంది. నిధులు వాళ్ళు ఇచ్చి దీనికి భవనాలు నిర్మాణం చేయాలి, భవనాలు రిపేర్ చేయాలన్నా కూడా వాళ్ళే ఇవ్వాలి. కానీ ఆ పైసా ఇవ్వాలి అక్కడి నుంచి ఇవ్వకపోవటానికి వాళ్ళు చెప్పిన ఇదేంటంటే ఈ సైట్ మాకు అలాట్ కాలేదు, ఇది ఇంకా గిరిజన హాస్టల్ కింద ఉందని చెప్పి. దాని మీద నేను ఇటీవల అసెంబ్లీలో మాట్లాడినప్పుడు అప్పుడు మన జిల్లా కలెక్టర్ గారు బాలాజీరావు గారు ఆయన శ్రద్ధ తీసుకుని దీన్ని ఇవాళ వ్యవసాయ విశ్వవిద్యాలయానికి ఇస్తూ వారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందుకు వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంతవరకు ఈ సైట్ మాది కాదు, మేమేం చేయలేమని చెప్పి వ్యవసాయ విశ్వవిద్యాలయం చెప్పింది. కానీ ఇప్పుడు మేము సైట్ వాళ్ళకి ఇచ్చేసాం కనుక ఇక్కడ భవనాలని నిర్మాణం చేయాల్సిన బాధ్యత మాత్రం ఖచ్చితంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం మీద ఉంది. ముందుగా దీన్ని కొన్ని రిపేర్స్ కూడా చేయాల్సి ఉంది, వాటికి కూడా నిధులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. దానికోసం మొన్ననే మన వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ అచ్చెన్నాయుడు గారి సందర్శించడం జరిగింది. ఆయన చెప్పారు, అసలు మాట్లాడి నేను వచ్చి చూస్తానని చెప్పి చెప్పారు. ఆ రకంగా ఆయన వచ్చి చూశారు. అలాగే ఆయన కూడా ఈ నిధులు మంజూరు చేయించడంలో భవిష్యత్తులో ఆయన తప్పనిసరిగా చర్యలు చేపడతారని చెప్పి నేనైతే విశ్వసిస్తున్నాను. అయితే ఇక్కడ 2 పాలిటెక్నిక్లు పెట్టాం. ఒకటి నేను మంత్రిగా ఉన్నప్పుడు భారతదేశంలోనే మొట్టమొదటి మత్స్య పాలిటెక్నిక్ పెట్టాం. అది ఒకసారి కొంతమంది వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉన్నప్పుడు హైదరాబాద్లో దానికి సంబంధించిన ప్రొఫెసర్లు నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఈ ఆక్వాకల్చర్ బాగా డెవలప్ అయింది, కానీ అక్కడ సాంకేతిక నిపుణులు లేకపోవడంతో తరచు నష్టాల బారిన పడుతున్న పరిస్థితి ఉంది. దానికోసం ఏదైనా ఒక పాలిటెక్నిక్ లాంటిది రూపొందిస్తే బాగుంటుంది కదా అని చెప్పి వారిని చెప్పడం, వారు బాగుందండి ఆలోచన అని చెప్పి వారు ఒక రిపోర్ట్ తయారు చేసి నాకు ఇచ్చారు. ఆ రిపోర్ట్ ఆ రోజున ప్రభుత్వానికి పంపిస్తే ఆ ప్రభుత్వం ఆ రోజున దాన్ని వ్యవసాయ విశ్వవిద్యాలయానికి పంపారు. అయితే ఈ లోపల ఏంటంటే వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి మళ్ళా ఈ పశుసంవర్ధక విశ్వవిద్యాలయం మళ్ళీ తిరుపతిలో పెడతాం. దాంతో ఏమైందంటే ఇది మళ్ళా వాళ్ళు పరిధి మాది కాదని చెప్పి వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉన్న సందర్భం అనుకోకుండా నేను ఆ రోజున మంత్రి అవటం, మంత్రి అయిన మొట్టమొదటి రోజునే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన వెంటనే దాన్ని శాంక్షన్ చేశారు. ఆ రకంగా భారతదేశంలో మొట్టమొదటిగా ఒక మత్స్య పాలిటెక్నిక్ పెట్టిన ఘనత మన ఆంధ్రప్రదేశ్కే దక్కిందని చెప్పి మాత్రం మనం చేస్తాం. దీన్ని చూసి ఆ తర్వాత మిగతా రాష్ట్రాల్లో కూడా పెట్టుకోవటం జరిగింది. తర్వాత ప్రభుత్వాలు ఇంకా మరికొన్ని ప్రైవేట్ రంగంలో కూడా మత్స్య పాలిటెక్నిక్లు ఇచ్చారు. అయితే ఇక్కడ ఏమైందంటే మత్స్య పాలిటెక్నిక్లో ఎవరైతే చేరారో వారికి 100కి 100 మందికి కూడా ఉద్యోగాలు వచ్చేసాయి. ప్రభుత్వ ఉద్యోగాన్ని అది ఎప్పుడైతే అయిపోతూ ఉంటుందో కోర్సు, వెంటనే చాలా సంస్థలు వచ్చి అక్కడ రిక్రూట్మెంట్ చేసుకోవడానికి సిద్ధపడిపోతాయి. ఆ రకంగా అందరికీ ఆ రోజున ఉద్యోగాలు వచ్చాయి. కానీ దురదృష్టవశాత్తు ఇక్కడ పరిస్థితి భిన్నంగా ఉంది. దానిపై చేరారు, కానీ ఆ తర్వాత అన్నీ ఫిలప్ అయిపోయాయి. ఇంకా ఉద్యోగ అవకాశాలు తక్కువేమో రావేమో ఇక్కడ చేరితే అని చెప్పి మొన్న మంత్రి గారితో కూడా దీని మీద కొంత చర్చ చేశాను. తర్వాత వ్యవసాయ విశ్వవిద్యాలయ అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది. అంటే కోర్సులు ఏదైనా మార్పు చేయాలి. ఎందుకంటే ఇప్పుడు పూర్తిగా ఈ ప్రభుత్వం అంతా కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆయన సాంకేతిక రంగాన్ని వినియోగించి వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు. ఇప్పుడు డ్రోన్లు ఇవాళ రాయితీ మీద కూడా ఇస్తున్నాం రైతులకి. అంతేకాకుండా వ్యవసాయానికి ఇవాళ అలాంటి కొత్త ఆవిష్కరణలన్నీ కూడా వ్యవసాయ రంగంలో ఉపయోగించి రైతులు లాభసాటికి వెళ్ళాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. అంచేత ఈ కోర్సుల్లో ఇవాళ ఈ సాంకేతికతను కూడా ఉపయోగించే విధంగా కోర్సులు కానీ మనం రూపొందిస్తే అప్పుడు 100కి 100 మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయేమో, దాని మీద ఆలోచన చేయమని చెప్పి నేను వ్యవసాయ విశ్వవిద్యాలయం వారికి అలాగే మంత్రి గారికి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే దీని మీద అంటే మనదొకటే కాదు, ఇది మొత్తం యావత్తు పాలిటెక్నిక్ అన్నిటికీ కూడా ఇదే సమస్య వ్యవసాయ పాలిటెక్నిక్ ఏర్పడి ఉంది. అంచేత దీని మీద ఒక ఆలోచన చేయాలి. ఎందుకు ఇక్కడ మనం పాలిటెక్నిక్ పెట్టిన తర్వాత ఎక్కువ మంది చేరట్లేదు, ఏ కోర్సు పెడితే ఎక్కువ మంది చేరటానికంటే కోర్సు ఏదైనా కూడా చదివిన తర్వాత దాని వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే విధంగా ఉంటే చేరతారు. దాని మీద ఆలోచన చేయాల్సిన అవసరం మాత్రం ఇవాళ వ్యవసాయ విశ్వవిద్యాలయం మీద ఉంది. మనం కూడా నేను ఈ విషయం మీద చాలా చర్చ చేశాను. చేసి ఇవాళ మారుతున్న వ్యవసాయ రంగాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అధునాతన సాంకేతిక విజ్ఞానాన్ని వాళ్ళకి పంచాలని చెప్పి ప్రయత్నం జరుగుతున్నప్పుడు ఆ రకమైన కోర్సులు పెడితే ఇంకా వీళ్ళకి ఉపయోగకరంగా ఉంటుందేమో ఆలోచన చేయమని చెప్పి చెప్పడం జరిగింది. బహుశా ఆ రకంగా కొంత ఆలోచన జరుగుతుందని చెప్పి నేనైతే భావిస్తున్నాను. అంచేత ఆ రకంగా దీన్ని భవిష్యత్తులో మనం ఇంకా ముందు తీసుకెళ్లే ప్రయత్నం ఖచ్చితంగా చేద్దామని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ, ఏదేమైనా ఎక్కడెక్కడి నుంచో వచ్చారు ఈ గ్రామానికి, మీ అందరికీ నేను హృదయపూర్వకంగా స్వాగతం చెబుతున్నాను. ఎందుకంటే ఘంటసాల గ్రామం ఎప్పుడు కూడా మిమ్మల్ని హక్కును చేర్చుకుంటుంది. ఇక్కడ రైతాంగం అంతా కూడా ప్రేమపాత్రులు. ఇన్ని సంవత్సరాలుగా ఈ ఇక్కడ జరుగుతుంటే ఏ ఒక్కరికైనా ఇబ్బంది జరిగిందన్న ఫిర్యాదు మాత్రం నాకు రాలా. ఇక్కడ పిల్లలందరూ కూడా వాళ్ళు చక్కగా సంరక్షిస్తున్నారు. మీకు కావాల్సిన సౌకర్యాల కల్పనలు కూడా వాళ్ళందరూ కూడా పాలు పంచుకుంటున్నారు. అన్నిటికంటే కూడా మీరు రక్షణగా ఈ గ్రామంలో ఉండటానికి వాళ్ళ కవచంగా కూడా వ్యవహరిస్తున్నారు. అందుకు నేను గ్రామస్తులు కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే గ్రామస్తులు సరే ఒక ప్రేమ పంచకపోతే మనం ఇక్కడ ఎంత దూరం నుంచి వచ్చిన వాళ్ళు సురక్షితంగా ఉండటం అనేది కష్టసాధ్యమైన విషయం. కానీ ఇక్కడ ఉన్న పెద్దలందరూ ఉన్నారు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా మీ పట్ల వీళ్ళందరూ కూడా వ్యవసాయ రంగం నుంచి మీద అభిరుచి ఉన్నవాళ్ళు, ప్రత్యేకించి ఘంటసాలను అభివృద్ధి చేయాలని చెప్పిన దృక్పథం ఉన్నవాళ్ళు. అంచేత ఘంటసాలకి ఎవరు వచ్చినా కూడా వాళ్ళని కన్నబిడ్డలాగా చూసుకోవాలని చెప్పి ఆలోచన ఉన్న రైతాంగం ఉన్న ఇక్కడ ఉండటంతో మీకు ఎటువంటి ఇబ్బంది ఇంతవరకు కలగలేదని చెప్పి నేనైతే భావిస్తున్నాను. ముందు కూడా కలగదని చెప్పి నేను ఆశిస్తున్నాను.
ఆ రకంగా మీరు ఇంత దూరం వచ్చి ఈ ప్రాంతం.
చూపించి ఆయనకున్నటువంటి మొహమాటాన్ని ఉపయోగించి ప్రత్తిపాటి పుల్లారావు గారి వ్యవసాయ శాఖ మంత్రి చెప్తే ఆ రోజున ఇక్కడ మంజూరు చేయించినటువంటి ఘనత మన వేదిక మీద ఉన్నటువంటి మన అవనిగడ్డ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు మండలి బుద్ధప్రసాద్ గారు జరుగుతుంది. మొట్టమొదటిగా వారిని మనం అందరం కూడా కరతాళ అభినందిద్దాం. ఇటీవల మనకి ఈ భవనాలు సోషల్ వెల్ఫేర్ హాస్టల్ కింద ఉండే SW hostel, social tribal welfare hostel కింద ఈ భవనాలు అప్పుడు హాస్టల్స్ అన్నీ కూడా మెర్జ్ అయిపోయి ఇక్కడ ఖాళీగా ఉండటం వలన అప్పుడున్న కలెక్టర్ పర్మిషన్తో దీంట్లో ఇక్కడ కళాశాల ఏర్పాటు చేయమని చెప్పి బుద్ధప్రసాద్ గారి పర్మిషన్ తీసుకుని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటీవల ఈ భవనాన్ని మన అగ్రికల్చర్ వ్యవసాయ పాలిటెక్నిక్ కాలేజీకి హ్యాండ్ ఓవర్ చేసినట్టు మనకు ఒక ఉత్తర్వు కూడా వచ్చినట్టు మనకి స్వాగతంలో కూడా పాప చేయటం ముదావహం. అది కూడా వారు దాన్ని ప్రత్యేకంగా శ్రద్ధ చేయటమే జరిగింది ప్రత్యేకంగా. అట్లాగే మనకి ఇక్కడ సిమెంట్ రోడ్డు ఊళ్ళో చాలా సిమెంట్ రోడ్లు అవసరమై ఉన్నాయి. కానీ అందులో కొన్ని కొన్ని అవసరాన్ని బట్టి కొంచెం ఆవశ్యకతను బట్టి ఏర్పాటు చేసే పద్ధతిలో ప్రత్యేకంగా మీరు ఊళ్ళో ఉన్న ఒత్తిడి మధ్యలో ఈ స్కూల్ ముందు మనం చేయలేకపోతామనే ఉద్దేశంలో మీరు దీనికి చేయండి అని చెప్పి ఆయన మిగతా మన ఊళ్ళో వాళ్ళు మీరు ఆలోచించుకోండి అని చెప్పి ఇక్కడ సిమెంట్ రోడ్డు వాళ్ళు మంజూరు చేయించుకుని, అట్లాగే ప్రహరీ గోడ కూడా ఈ గ్రాంట్స్ వేరుగా ఉంటాయి, వీటిని సిమెంట్ రోడ్లో ఉపయోగించుకోకుండా దీనికి ప్రహరీ గోడ కూడా గ్రాంట్స్ పెట్టుకుని ఆయన ఒక ఇన్స్టిట్యూషన్ మనం పెట్టామంటే దానికి మళ్ళా మనకు సాధ్యమైనంత వరకు ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి ఎంతో శ్రద్ధ వహించి ఈ ఇన్స్టిట్యూషన్ని కర్త కర్మ అంతా కూడా ఆయనే వహించినటువంటి మన గౌరవ శాసనసభ్యులకి మన ప్రాంతం తరఫున, మన విద్యార్థిని విద్యార్థుల తరఫున, మనందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ.